నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, ఈరోజు అమ్మవారికి శక్తివంతమైన అష్టమి తిథి అండి. అంటే ఈ ఆగస్టు నెలలో వచ్చే ఆఖరి అష్టమి తిథి అనమాట. నిజంగా అండి అష్టమి తిథి కానీ పంచమి తిథి, అమావాస్య, పౌర్ణమి రోజులలో అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తూ ఉంటామన్న విషయం అనేది మనందరికీ తెలుసు. కానీ ఈ అష్టమి తిథి రోజునండి, ఈరోజు మనకి ఆదివారం నాడు వచ్చింది ఈ అష్టమి తిథి. చాలామంది పూజ చేయాలి అని అంటే కనుక ఒక నాన్ వెజ్ తినేసాము అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఈరోజు ఒక శక్తివంతమైన మంత్రాన్ని మాత్రం మనం అందిస్తున్నాము. ఈ మంత్రాన్ని కనుక మనం రాత్రిలోపు ఒక 53 సార్లు అనుకుంటూ ఇలా గనక చేస్తే నిజంగా అండి మీరు ఎన్నో ఏళ్ల నుంచి తీరలేని ఒక సమస్య అనేది ఏదైతే ఉందో ఆ సమస్య మనకి రేపే తీరడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే అండి, ఇంతకుముందు మనకి వారాహి భక్తులు చేసి అక్క మాకు ఇలాంటి ఒక రిజల్ట్ వచ్చింది అని చెప్పడం వల్ల మనందరము తెలియజేస్తున్నాము. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువుగారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువుగారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అష్టమి తిథి. అష్టమి అంటేనే పేరులోనే ఉందండి, అష్టైశ్వర్యాలను ప్రసాదించగలిగే శక్తివంతమైన ఒక రోజు అండి అమ్మవారికి. అలాగే అష్టమి అంటేనే మనకి నిజంగా అష్టలక్ష్ముల్ని తలుచుకొని కూడా మనం పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే ఈరోజు అమ్మవారిని తలుచుకొని మీకు ఏదైతే ఒక సమస్య అనేది ఉందో, ఎన్నో ఏళ్ల నుంచి నన్ను ఒక పలానా సమస్య అనేది నన్ను ఇబ్బంది పెడుతుందక్క, ఈ సమస్య తీరనే తీరటం లేదు, ఈ సమస్య కోసం ఏం చేయాలి అని అనుకుంటున్నారు అని అనుకుంటే మీరు ఈరోజు అమ్మవారిని తలుచుకొని రాత్రిలోపండి 12 గంటల లోపు ఇప్పుడు నేను ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని చూపిస్తానండి. ఈ మంత్రాన్ని మీరు ఎలా రాసుకోవాలనేది కూడా తెలియజేస్తాను. ఇంకా ఈ అష్టమి తిథి రోజునండి మీరు ఏం చేస్తారనంటే రాత్రిలోపు మీరు అమ్మవారి దగ్గర ఒక 8 కాయిన్స్ ఉంటే కనుక, మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళినా వెళ్ళలేకపోయినా, పూజ చేసినా చేయకపోయినా సరే ఒక 8 కాయిన్స్ మాత్రం, ఎలాంటి కాయిన్స్ అయినా పర్వాలేదండి, 1 రూపీ కానీ 2 రూపీస్ కానీ 5 రూపీస్ కానీ, మొత్తం కాయిన్స్ అనేవి 8 కాయిన్స్ ఉండాలన్నమాట.
అలాగా ఒక 8 కాయిన్స్ని మీరు మీ పూజ గదిలో పెట్టగలిగితే పెట్టండి, లేదంటే కనుక మీ బీరువాలో అయినా సరే ఒక 8 కాయిన్స్ని ఒక చిన్న గిన్నెలో వేసి పెట్టండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే అష్టమి తిథి రోజున నిజంగా అష్టైశ్వర్యాలను ప్రసాదించమని ఆ 8 కాయిన్స్ని కూడా మనం అరచేతిలో పెట్టుకొని కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అనేది ఒక ఐతిహ్యంగా చెప్పబడుతుంది. అలా చేసిన తర్వాత ఈరోజు రాత్రిలోపండి ఇంకా చెప్పబోయే ఈ మంత్రానికి మీరు ఏం చేయాలి అని అంటే కనుక ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏదైతే ఒక సమస్య అనేది ఉందో ఆ సమస్యని మనసులో తలుచుకుంటూ ఒకే ఒక సమస్య గురించి ఫస్ట్ అనుకోవాలండి. గట్టి సంకల్పాన్ని చేసుకోండి. అంటే మనకి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. మనం అన్ని రకాలుగా అక్క నేను 2-3 కోరికలు అనుకోవచ్చు అన్న డౌట్ అనేది కూడా అందరికీ వచ్చింది. అలా కాకుండా ఒక్క సమస్యని మనకి ఈ సమస్య ఫస్ట్ నాకు ఇది తీరితే చాలు, చాలా రిలాక్స్గా ఉంటాను అని ఏదైతే ఒక సమస్య గురించి అనుకుంటున్నారో అలాంటి ఒక సమస్యని గట్టి సంకల్పం చేసుకొని మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని 53 సార్లు అండి. 53ని మనం కూడితే కనుక అంటే సారీ అండి, సింగిల్ డిజిట్లో మనం కన్వర్ట్ చేస్తే 8 అనే సంఖ్య వస్తుందండి. అందువల్ల 53 అనే సంఖ్యకి ఈరోజు చాలా శక్తి ఉంది. అందువల్ల 53 సార్లు మీరు అనుకోవడం మాత్రమే కాకుండా అనుకోవాలండి. ప్లస్ ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని రెడ్ కలర్ పెన్నుతో 53 సార్లు ఈ మంత్రాన్ని రాయాలండి. రాసేసిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు అమ్మవారి కోసం కేటాయించి మీరు ఈ మంత్రాన్ని ఒక 53 సార్లు అనుకోవాలి. ఆ తర్వాత అనుకోవడానికి ముందుగా మీకు వీలైతే కనుక అమ్మవారి ముందు ఒక నైవేద్యంగా మీరు పూజలు చేసే వాళ్ళైతే కనుక ఈరోజు అక్క నేను ఈరోజు నాన్ వెజ్ తినలేదు మేము చేసుకుంటాము అని అనుకున్న వాళ్ళు అమ్మవారికి వీలైతే ఒక చిన్న దీపారాధన వెలిగించి చిలకడ దుంపని ఈరోజు నైవేద్యంగా పెట్టండి ఫ్రెండ్స్. ఒక భక్తురాలండి, అక్క నేను ఈ మంత్రాన్ని అనుకున్నాను, ఈ మంత్రం అనుకోవడం వల్ల నాకు ఇలాంటి సమస్య అనేది తీరింది, నేను 53 సార్లు రాశానక్క అని చెప్పి ఒక భక్తురాలు చెప్పిందండి, వారాహి భక్తురాలు. ఆవిడ ఈరోజు అంటే ఇలాంటి అష్టమి తిథి రోజున తను చేశారనమాట. చేసిన తర్వాత నాకు వెంటనే తెల్లవారేసరికి నాకు ఆ సమస్యకి తగిన పరిష్కారం అనేది అమ్మవారు చూపించారు అని. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఇప్పుడు మీ అందరికీ కూడా స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం వం వారాహ్యే నమః, ఓం వం వారాహ్యే నమః అనే ఈ మంత్రాన్ని 53 సార్లు ఫస్ట్ రాసుకోండి. ఆ తర్వాత అనుకోవడం కానీ ఎలా అయినా సరే చేయొచ్చు. అనుకున్న తర్వాత అయినా సరే మీరు శ్రద్ధగా కూర్చొని రాసుకోవచ్చు. ఒక 5 నిమిషాల పాటు అమ్మవారికి కేటాయించి ఈ మంత్రాన్ని అనుకొని చూడండి ఫ్రెండ్స్. 53 సార్లు అంటే ఖచ్చితంగా అన్నిసార్లే అనుకోవాలి నేనేమీ లేదు. మీరు ఇంకా కూడా శ్రద్ధగా అక్క నాకు కొంచెం ఫ్రీ టైం అనేది ఉంది, నేను ఇది చేయగలను, నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఇంకా కూడా కేటాయించి 108 సార్లు అయినా సరే మీరు రాసుకోవచ్చు, మీరు అనుకోవచ్చండి. అంత శక్తి ఉందండి ఈ మంత్రానికి. మీరు ఏదైతే ఒక మంత్రాన్ని అనుకుంటున్నారో ఆ మంత్రాన్ని అనుకోవడానికి ముందుగానే మీ సమస్య ఏంటి, మీ కష్టం ఏంటి, ఆ సమస్య వల్ల మీరు ఎలా ఇబ్బంది పడుతున్నారు అనేదంతా కూడా అమ్మవారితో మాట్లాడండి.
ఎందువల్లంటే అండి, మనం ఇంట్లో మనకి ఏదైనా సమస్య అనుకోండి, ఒక కష్టం అనుకోండి, మనం అమ్మతో మాట్లాడతాం. మన కన్నతల్లి దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉంటాం, అమ్మా నాకు ఇలాంటి సమస్య ఉంది, నేను ఇలా ఇబ్బంది పడుతున్నాను అని చెప్పి మన కన్న తల్లికి కూడా మనం చెబితేనే కానీ తెలుస్తుందండి. అలాగా అమ్మవారికి అన్ని విషయాలు తెలిసినా కూడా మనం చెప్పాలి, అమ్మవారితో మాట్లాడాలి అని అమ్మవారు ఎంతో ఎదురు చూస్తూ ఉంటారండి. ఏ బిడ్డైనా ఆశగా వచ్చి అమ్మ నాకు ఇది కావాలి, నాకు ఈ కష్టం ఉంది తీర్చు అని చెప్పి వాళ్ళంతటి వాళ్ళు చేసేదానికంటే మనం అడగంగానే అమ్మవారు వెంటనే కదిలొస్తారంటండి. మనం కష్టపడుతూ ఉంటే అమ్మవారు చూడలేరనమాట. అందువల్ల అలా అడుగుతూ అమ్మవారితో చెబుతూ చక్కగా ఈ మంత్రాన్ని అనుకుంటూ అమ్మవారితో మాట్లాడండి. రేపే ఖచ్చితంగా మీకు ఒక దారి చూపించడానికి అమ్మవారు ముందుకు వస్తారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.